అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చామండి. అదేమంటే చాలామంది నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు అనేటువంటి విధానాలు మనం వింటుంటాం. ఆ పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటాం. అలా జరుగుతుంది ఇప్పుడు సమాజంలో చాలామందికి. సరే, అది రకరకాల కారణాలు, ఇప్పుడు మారిపోయినటువంటి లైఫ్ స్టైల్ కానివ్వండి, ఎక్కువసేపు ఫోన్ చూడటం కానివ్వండి, ఏదో కారణాలు. కానీ నిద్ర పట్టడానికి మన ఇంటి చిట్కాలు అనేవి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. భోజనం చేసి, రాత్రి భోజనం చేసి పడుకునే ముందు ఇప్ప పువ్వు అని ఆయుర్వేద మూలికలు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదండి. ఇప్ప పువ్వు, ఆ ఇప్ప పువ్వు ఒక 4 వాటిని కొంచెం ఇట్లా ఓపెన్ చేసి ఒక సైడ్ అంటే నీళ్ళల్లో కడిగి ఇసుకుంటుందండి వాటిల్లో. 4-5 ఇప్ప పువ్వులు ఒక సైడ్ అంటే కొంచెం అట్లా ఓపెన్ చేసి పువ్వు ఎంత ఉంటాయి, నీళ్ళల్లో కడుక్కుని నోట్లో వేసుకుని మెత్తగా మెల్లిగా నవ్వులతో ఆ ఊట మింగి ఓ టీ గ్లాసు నీళ్లు తాగి పడుకుంటే ఆటోమేటిక్గా నిద్ర వచ్చేసిద్దండి. ఆ ఇప్ప పువ్వు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి బాడీకి. రక్తం శుద్ధి చేసే లక్షణం ఉంది దానికి. తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేసేటువంటి గుణం ఉంది. కాబట్టి ఇప్ప పువ్వు వల్ల నిద్ర పట్టే అవకాశం ఉంది. నేను వాడానండి, మా ఇంట్లో ఉన్నాయి. అట్లాగే సరే అది ఎక్కడ దొరుకుద్ది, మాకు ఈ అందుబాటులో దొరకదు కదా అని కొంతమంది అనుకుంటారు. వాళ్ళకి మరొక చిట్కా చెప్తానండి. ఇంట్లో గసగసాలు ఉంటా ఉంటాయి. గసగసాలు ఒక స్పూను దోరగా వేయించి ఆ వేడివేడిగా ఉండంగా ఇలాంటి తెల్లటి తెల్లటి బట్టలో వేసి ఇలా చుట్టుకుని మనం మంచం మీద పడుకుని ఇలా స్మెల్ పీల్చుకుంటూ పడుకుంటే నిద్రలోకి వెళ్ళిపోతామండి. గసగసాలు వేడి చేసి ఇట్లా తెల్లటి ఒక తుండు లేదంటే ఒక బనియన్ క్లాత్ అలా స్మెల్ పీల్చుకుంటూ పడుకుంటే నిద్రలోకి వెళ్ళిపోతాం. దీనికి ఏ టాబ్లెట్లు అలవాటు చేసుకోనక్కర్లేదు. మద్యం అనేది ఇంకా అలవాటు చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాబట్టి ఈ చిట్కాలని వినియోగించుకుని నిద్ర సమస్య నుంచి బయటపడాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, షేర్ చేయమని, మీకు తెలిసిన వారికి పంపండి. దీనివల్ల మీరేమైనా కామెంట్లు కూడా చేయొచ్చు. అందరికీ ధన్యవాదాలు.